ఉంటే చాలా కష్టం. ఇంకొక విషయం కూడా తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. నేను గత ఎన్నికల ముందు కూడా చెప్పాను, ఒక రాజకీయ పార్టీలో ఎన్నికై అధికార పార్టీలో ఎమ్మెల్యేనుగా ఎంపీగాను నాలుగు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు అనుభవించే అధికారాన్ని చివరి రోజు పార్టీ ఫిరాయించి ఇంకొక గెలవబోయే పార్టీలో చేరిపోయేటటువంటి వ్యక్తి నీతిపరుడు ఎలా అవుతాడు? దురదృష్టం ఏంటంటే రాజకీయ నాయకుడు నాలుగు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు అధికారం అనుభవించి లాస్ట్ రోజులో ఫిరాయించేసేసి ఇంకొక పార్టీలో చేరిపోయి మళ్ళా ఎమ్మెల్యే అయి ఆయన అధికారాన్ని అనుభవిస్తాడు. దాన్ని మనం ఆమోదిస్తాం. ఒక బ్యూరోక్రటు ఐదు సంవత్సరాల పాటు ఒక అవినీతిపరమైనటువంటి ప్రభుత్వంలో అంటగాగి మంత్రులకి ముఖ్యమంత్రులకి ఎలా అవినీతి చేయాలో నేర్పి ప్రతిపక్షాలను మిగతా పక్షాలని వేధించి ప్రజలను దోచుకుని మళ్ళా కొత్త ప్రభుత్వం ఏర్పడగానే వాళ్లే అధికారులుగా ఉంటారు, వాళ్లే మళ్ళా సలహాలు ఇస్తారు ఎట్లా డబ్బులు సంపాదించాలనేటటువంటి. అది వాళ్ళ ఇవాళ ఉన్నటువంటి అధికార వ్యవస్థ మరి పరిస్థితి. దాన్ని మనం ఆమోదిస్తాం. ప్రజలకి ఐదు సంవత్సరాలకు ఒక అవకాశం వస్తుంది ఈ అవినీతి ప్రభుత్వాన్ని మార్చేటటువంటి అవకాశం. అది కూడా గుర్తు. ఇంకొక విషయం చెప్తా, మీరు మారుస్తుంది పార్టీలను కానీ వ్యక్తులను కాదు. ఈ అవినీతి పరులు ఆ పార్టీలో ఉంటారు, ఈ పార్టీలో ఉంటారు. మీరు మారుస్తుంది పార్టీలను కానీ వ్యక్తులను కాదనేటటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. మళ్ళా మోసపోతుంది ప్రజలే. కాబట్టి ప్రజలారా గుర్తించండి, ఈ ఆర్థిక అవినీతి, ఈ సైద్ధాంతిక అవినీతి, ఈ రెండింటితోటి ఇవాళ కొట్టుమిట్టాడుతున్నాం. మనం ఎంత గొప్పగా దేశం గురించి పొగుడుకున్నా, ఎంత గొప్పగా జబ్బలు చరుచుకున్నా కూడా ఇవన్నీ కూడా వాస్తవాలు అనేటటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. గత ప్రభుత్వాన్ని మార్చాలా, ఆ ప్రభుత్వం అవినీతి అయిందని ఇంకొక అద్భుతమైనటువంటి ప్రభుత్వం వస్తుందని చెప్పేసి చెప్పిన చెప్తున్నటువంటి చెప్పినటువంటి పత్రికలు కానీ ఛానల్స్ కానీ ఇవాళ మళ్ళా అదే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారంటే మరి పాలకులు ఎందుకు ఈ రకమైనటువంటి ప్రశ్నిస్తున్నారనేటువంటి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో నూతన ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. మరి వాళ్ళ యొక్క పరిపాలనని ప్రజలు చాలా నిశితంగా గమనిస్తున్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా, ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా రాజకీయాల్లో అవినీతి అనేటటువంటిది ఒక ముఖ్యమైనటువంటి విషయం అని, అవినీతి చేస్తే ఊరుకోరనేటటువంటిది, ఉపేక్షించరని చెప్పేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. మరి రాజకీయ రాజకీయాల్లో అవినీతి పరులు, అవినీతి అధికారులను కనుక ఉపేక్షిస్తే మరి వాళ్ళు కూడా మరి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోకుండా అధికారుల మీద, ఆ రాజకీయ నాయకుల మీద కొత్త ప్రభుత్వాలు కనుక ఉంటే వీళ్ళు కూడా అవినీతిలోనే భాగస్తులు అనేటటువంటి నమ్మేటటువంటి ప్రమాదం ఉందని మరి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను, గుర్తు చేస్తున్నాను. ఈ పరిస్థితి నుంచి మీరు బయటపడాలని, ప్రజలకు న్యాయం చేయాలని ఎన్నో ఆశలతోటి మీకు ఓట్లేసినటువంటి ప్రజలకి ప్రభుత్వాలు మార్చి మీ అందరికీ కూడా అవకాశం ఇచ్చినందుకు న్యాయం చేయాలనేటటువంటి విషయం చెప్తున్నా. ఇంకా సుదీర్ఘంగా పెద్దలంతా మాట్లాడారు మిగతా విషయాల మీద, ఆ జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు. ఇవాళ రాయలసీమలో మరి ఫ్యాక్షనిజం గురించి ఒక మాట చెప్తా. ఎందుకంటే నాకు తెలుసు, నేను మా సీనియర్ అయ్యప్పరెడ్డి గారి దగ్గర దాదాపు పదకొండు పన్నెండు సంవత్సరాలు అడ్వకేట్గా పనిచేశాను. కర్నూలు, కడప, ప్రత్యేకించి అనంతపురం ప్రాంతాల్లో అనేక క్రిమినల్ కేసుల్ని మేము వాదించాము, మరి వాళ్ళందరినీ చూసాము. మరి ఫ్యాక్షనిజం ఎంత ప్రమాదకరమైందనేటటువంటి విషయం గురించి మీకు నేను ప్రత్యేకించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి చెప్పక్కర్లేదు. అటువంటి ఫ్యాక్షనిజాన్ని అంతమొందించి, మరి ఫ్యాక్షనిజంలో ఫ్యాక్షనిస్టులు ఎప్పుడు కూడా వాళ్ళు డైరెక్ట్గా కొట్లాటకు రారు. వెనకాల ఏసీ రూముల్లో Hyderabad లోనో లేకపోతే ఇంకెక్కడో ఇంకెక్కడో కూర్చొని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల మధ్య వైషమ్యాలను నెలకొల్పి మరి వాళ్ళ పంటలను నాశనం చేసి, ఆర్థిక మూలాలను నాశనం చేసి, ఆ తగాదాలని, ఆ పోరా వాళ్ళ మధ్య ఉన్నటువంటి వర్గ పోరాటాలని అనేక సంవత్సరాలుగా కొనసాగించి వాళ్ళ యొక్క పబ్బం గడుపుకునేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలు చైతన్యవంతులు కావాలా. ఈ రక ప్రత్యేకించి దీంట్లో నలిగిపోయేది బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలైనటువంటి విషయం కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ సంస్కృతి నుంచి ఈ ప్రాంతాలు విముక్తి చెందాలని, అభివృద్ధి చెందాలని దానికోసం కృషి చేస్తున్నటువంటి ఈ సంస్థని అభినందిస్తున్నాను. చివరిగా మరి ఇవాళ మనమంతా కూడా నారాయణ రెడ్డి గారు రచించినటువంటి ఒక ఎన్టీ రామారావు గారు పాడినటువంటి, ఎన్టీ రామారావు గారు రచించిన, నారాయణ రెడ్డి గారు రచించినటువంటి ఒక పాటతోటి నేను ఈ ప్రసంగాన్ని ముగిస్తాను. ఎవరికీ తలవంచకు, ఎవరిని యాచించకు, గుండె బలమే నీ ఆయుధం, నిండు మనసే నీ ధనం. నిజాయితీకై నిలిచే వారికి పరాజయం ఉంటుందా? మంచితనం నమ్మిన మించిన పెన్నిది ఉంటుందా? చీకటి రాజ్యం ఎంతో కాలం చలాయించదని మరవకు, జీవితమే వైకుంఠపాళి నిజం తెలుసుకోబాయి. ఎగరేసే నిచ్చెనలే కాదు, పడదోసే పాములు కూడా ఉంటాయి. చిరునవ్వులతో విషయ వలయాన్ని ఛేదించి పదవోయి ముందుకు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you very much, sir.